ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో జేపీ మారు గారి యొక్క అనుభవాలు మనం ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. భక్తులను బహుభంగులను అనుగ్రహించు శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా లీలలు అల్పబుద్ధులకు మానవ మాతృలకు అగోచరములు. బొంబాయి నగరమున మాతుంగాయందు ఒక అయ్యంగార్ కుటుంబం వలదు. వారింటి వారందరూ కూడా బాబా యందు గాఢమగు విశ్వాసము కలిగి నిత్యము భగవానుని భక్తితో కొలుచుతూ భజనలు చేయిస్తూ సాయి సేవారక్తులై ఉండరి. భక్త కుటుంబము ఇంటి యందు పూజార్థం ఉంచినటువంటి బాబా పటముల నుంచి విభూది కుంకుమలు అక్షయముగా వచ్చుట వారి యందు బాబా చూపేటువంటి అనుగ్రహ విశేషమే. వారి ఇంటిలో బాబా పటమునందు బాబా పూజ నిమిత్తము ఒక వెండి పాత్రను నిండితో నింపి ఉంచుట వారి ఆచారము. ఈ మధ్య ఆకస్మికంగా ఈ పాత్ర ఎందులో నీరు, కర్పూరము, లవంగములు ఇత్యాది సుగంధ ద్రవ్యములు కలిపినటువంటి దివ్య పరిమళములు ఇనుచు తీర్థముగా మారెను. ఈ విధముగా పాత్ర యందు కుళాయి నీరు పట్టినను సువాసనాయుతమైనటువంటి తీర్థజలముగా ప్రతిదినము మారుటయు ఆ దివ్య తీర్థమును భక్తులకు అనుదినము వసంగుటయు జరుగుతుండెను. నేనును నా కుటుంబమును గురు పౌర్ణమికి భగవాన్ని దర్శించి ఆశీర్వాదం పొందుటకై పుట్టపర్తి వెళ్ళదలిచి ఉంటిమి. రైలు టికెట్లు సులభముగా దొరకకుండుటచే నేను మాత్రము ప్రయాణము కారుపై చేసి మిగిలిన స్వజనము విమానంపై బెంగుళూరు వరకు వెళ్ళి అక్కడ నుండి పుట్టపర్తి కారుపై వెళ్ళుటకు సంకల్పించితిమి. ఈ ప్రయాణము 2 కార్లలో చేయదలిచితిమి. శ్రీ అయ్యంగారు కుటుంబమునందరి వారు కూడా గురు పౌర్ణమి నాడు శ్రీ భగవాను దర్శనము చే అభిలాష కలిగి ఉండటచే వారు కూడా మాతో రాగోరేరి. మా కారులో తగినంత స్థలం ఉండటచే వారిని మాతో తీసుకుని వెళ్ళుటకు సమ్మతించితిమి. కానీ దురదృష్టవశాత్తు మహారాష్ట్ర మైసూరు సరిహద్దు అలజడుల కారణమున ఈ ప్రయాణం అప్పటికి విరమించుకొని మరి ఒకసారికి తప్పనిసరిగా వాయిదా వేయవలసి వచ్చింది. ప్రయాణం ఈ విధముగా ఆగిపోటయు గురు పౌర్ణమి నాడు శ్రీ భగవాను దర్శనము చేయ అవకాశము చేజారిపోవుటయు శ్రీ అయ్యంగారు కుటుంబీకులకు ఆశాభంగమును గొప్ప సంతాపమును కలిగించెను. సర్వజ్ఞుడును సర్వశక్తి సమర్థుడును భక్తాభిష్ట పరిపాలకుడైనటువంటి బాబావారు ఈ భక్తుల మనోవాంఛితమును మన్నించి వారిని సంతోషపరచుకొనెను. గురు పౌర్ణమి నాడు ప్రాతకాలమే 5:30 గంటల సమయమున భగవాన్ ఆ అయ్యంగారి ఇంట కనపడి శ్రీ అయ్యంగారి తల్లిగారికి 3 నిమిషముల కాలము దర్శనము సంగెను. ఆమె తన చిరకాల వాంఛితం ఈడేరుడిచే అమిత ఆనంద భక్తురాలై ఇంటి యందు నిద్రపోవు ఆమె కుటుంబం వారిని మేల్కొల్పి వారందరూ కూడా దర్శనం చేసుకునేటువంటి పర్యంతము మరికొంతకాలము ఉండవలసిందిగా భగవాన్ని వేడినం. కానీ భగవానుడు ఇంటి యందు అటు ఇటు నడిచి మరికొంతకాలం తిరిగి వారి పూజా మందిరమునకు పళ్ళెములో ఆశీర్వాద చిహ్నముగా కొన్ని కుంకుమాక్షతలు ఉంచి అదృశ్యమైరి.
శ్రీ అయ్యంగార్ తల్లిగారు స్నానాధికములు గావించుకొని పూజామందిరముకు ఎగగా వారు నిత్యము జలముతో నింపించేటువంటి చిన్న వెండి పాత్ర అమృతముచే నిండి ఉండుటగాంచి అమితమైనటువంటి ఆశ్చర్యమును ఆనందమును పొందిరి. అరటిపండు ముక్కలతో తేనె తీపి కలిగినటువంటి ఈ అమృతమును భక్తుల నిమిత్తము బాబా ఆ పాత్ర యందు సృష్టి చేసిరి. పాత్ర యందు గల అమృతము చిన్న ఉద్ధరణితో 10-15 కంటే చిన్న ఉద్ధరణితో 10-15 మంది కంటే ఎక్కువ మందికి పంచుటకు చాలకుండినట్లు తోచింది. కానీ ఆశ్చర్యం ఏమంటే శ్రీ అయ్యంగార్ ఇంటికి ఆ దినము దర్శనార్థం వచ్చినటువంటి 50 మందికి పంచినను పాత్ర యందు అమృతము తరుగక మట్టము యథాపూర్వకముగానే ఉంటూ వచ్చింది. ఆ రోజు చాలామందికి అమృత ప్రసాదము తీసుకుని దివ్యాక్షతలు చూసేటువంటి భాగ్యం కలిగింది. పాత్ర యందు బహు పరిమితముగా ఉన్నటువంటి కొంచెం అమృతమును ఆ రోజున అందరికీ పంచదారుట భగవాన్ మహిమచే అది అక్షయ పాత్ర కూడా బట్టియే. శ్రీ అయ్యంగారి కుటుంబం వారు ఉదయం నుంచి రాత్రి చాలా ప్రొద్దుపోయే వరకు కూడా ఆ గురు పౌర్ణమి దినమున అమృతమును వారి ఇంటికి వచ్చిన వారందరికీ ఇస్తూనే ఉన్నారు. మరునాడు ఉదయము ఆ పాత్ర యందు ఏమీ లేకుండెను. నిజ భక్తులను ఆనందముతో తృప్తిపరచి వారి కోరికలను ఈ విధముగా చెల్లించి మన్నించుట దయాసముద్రుడైనటువంటి భక్తజన సులభుడైనటువంటి ఆ సాయిసుని లీలా విశేషమునుట అతిశయోక్తి కాదు. ఇట్లు జేపీ మారు, బొంబాయి. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.